Hi friends, welcome to my channel Cheemala Hasini. మా పాపది రేపు బర్త్డే ఉంది. తనైతే వాళ్ళ ఫ్రెండ్స్కి ఏమన్నా గిఫ్ట్స్ ఇస్తా మమ్మీ అనేసి అడిగింది నన్ను. నేను ఆలోచించా పిల్లలకి ఏం గిఫ్ట్స్ ఇస్తే బాగుంటుందా అని. వాళ్ళు ఎప్పుడు రోజు వాడేది పెన్సిల్, ఎరేజర్, వాళ్ళకి అవి ఇస్తే బాగుంటుంది అనేసి నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టా వాళ్ళ కోసం, మా పాప కోసం.
పెన్సిల్స్.
ఎరేజర్స్ 100 వచ్చాయి. Pencils 100, pencils 100, erasers 100 100 అయితే మీషోలో ఆర్డర్ పెట్టి వచ్చాయి. రేపు వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే తను ఇవ్వాలనుకుంటుంది. ఇంకా వాళ్ళ మేడమ్స్కి అయితే స్వీట్స్ తెచ్చింది. టీచర్స్కి స్వీట్స్ ఇవ్వాలి కదా, అట్లాగే పిల్లలకు పెన్సిల్స్, ఎరేజర్స్తో పాటు చాక్లెట్స్ కూడా ఇస్తే, చాక్లెట్స్ అంటే పిల్లలకి చాలా చాలా ఇష్టం. ఇవంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. చాక్లెట్ గినిస్తే బాగుంటుందని చాక్లెట్ ప్యాకెట్ కింద తెప్పించా. ఇంకా మా పాపకైతే బర్త్డే అంటే అలాగే బర్త్డే కింద ఒక డ్రెస్ గిన తీసుకున్నాం మా పాపకైతే బర్త్డే డ్రెస్. ఇదైతే టాప్, ఈ కలర్ ఏమో బాగుంటుంది అని అయితే ఇది తీసుకున్నా. మా పాపకైతే చాలా బాగా నచ్చింది, తనకైతే బాగా నచ్చింది డ్రెస్. అట్లా ఇదైతే స్కర్ట్. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. తనకి కలర్ లేదనేసి ఈ కలర్ చున్నీ, డ్రెస్, ఓని బాగుంది. బాగుంది కదా ఫ్రెండ్స్, కలర్ బాగుంది, డ్రెస్ బాగుంది. మా పాపకైతే బాగా నచ్చింది డ్రెస్ అయితే. ఇవైతే పెన్సిల్స్, ఎరేజర్స్ అయితే 500 అయ్యాయి. ఇవి 100, ఇవి 100 అయినాయి. మీషోలో అయితే ఆర్డర్ పెట్టా. ఇంకా స్వీట్స్, చాక్లెట్స్, పిల్లలకి ఏమేమి అంటే ఇష్టమో అవి అయితే తెప్పించాం. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మాకైతే కొంచెం సపోర్ట్ చేయండి. మేము కొత్తగా వీడియోస్ చేస్తున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని వాళ్ళు ఉంటే. ప్లీజ్ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు గినా నాది మా మమ్మీకి.